ప్రభుత్వం తరపున ఒక మాట వస్తుంది, లేదు లేదు ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో చదివినా మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం కదా, ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా ట్రీట్మెంట్ కొరకు మేము రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉన్నది కదా అని ప్రభుత్వం మాట్లాడచ్చు. అధ్యక్ష, నేను ప్రభుత్వానికి మీ ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కార్పొరేట్ హాస్పిటల్లో రైతు బిడ్డలే కావచ్చు, మిగతా వాళ్ళే కావచ్చు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ మీద పోయే వాళ్ళని ఎట్లా చూస్తున్నారంటే, ఎందుకు వచ్చినరా మీరు మా కాలేజీకు, మిమ్మల్ని అడ్మిషన్ తీసుకుంటే రూపాయి వచ్చేది లేదు సచ్చేది లేదు, కానీ మీ పేర్ల మీద సీట్లు ఇవ్వబడుతుంది, ప్రభుత్వం ఏమో రూపాయి ఇస్తలేదు, మీరు చదువుకున్నా ఒకటే చదువుకోకున్నా ఒకటే అనే విధంగా అవహేళనగా కార్పొరేట్ స్కూల్స్ ఆ కాలేజీలు మాట్లాడుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, అట్లనే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పేషెంట్లు అంటే నేను ఎందుకు ఇది ఉదాహరణ చెప్తున్నా అధ్యక్ష. రైతు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు ట్రీట్మెంట్ కొరకు వచ్చిండు, నిమ్స్కు పోతే నిమ్స్కు తప్ప ఎల్ఓసి వేరే దిక్కు లేకుండే, వేరే హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ లేదు అని బయటకు వెళ్ళగొట్టింది సార్. రైతు దగ్గర చిల్లి గవ్వ లేక ఉండే ఆరోగ్యశ్రీకి కూడా పాపం కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరికి కూడా పేషెంట్ ఆరోగ్యశ్రీ అని అంటే అయిపోయా, ఇక ఇది వీళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చి కూడా మనకేమొస్తుంది అనే విధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ వ్యవహారం చేస్తున్నాయి. కాబట్టి రైతు ప్రత్యేకంగా ఒక గుర్తింపు ఈ సమాజంలో రైతుకు రావాలి. భరోసా అంటే కేవలం డబ్బు మాత్రమే ఇవ్వడం భరోసా కాదు, రైతు అని అంటే ఈ సమాజం గౌరవించేటటువంటి పరిస్థితి రైతుకు రావాలి అధ్యక్ష. ఆ రకమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడే అధ్యక్ష రైతు ఏమన్నా బాగుపడే అవకాశం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయం చెయ్యాలంటే ఎంత కష్టం ఉంటుందంటే, నేను వర్షాకాలం నా చేన్లకు మిగతా వాళ్ళ చేన్లలో కూడా పోయినా అధ్యక్ష. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మొన్న కూడా నేను ఒక విజ్ఞప్తి చేసిన, గ్రా మన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళే దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు శాతం శాసనసభ్యులు ఉన్నారు సార్. వర్షాకాలం వ్యవసాయం చేయడానికి చేన్లలకు పోవాలంటే రోడ్లు ఉండయి సార్. ఎరువులని నెత్తి మీద ఎత్తుకొని పోతే గాని, ట్రాక్టర్తోని కానీ ఆటోలు కానీ నాలుగు ఎరువుల బస్తాలు వేసుకొని వ్యవసాయం చేయడానికి చేన్లకు తీసుకుపోతామనంటే పోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. కాబట్టి నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వచ్చేటటువంటి బడ్జెట్లో కానీ వ్యవసాయ పొలాలకు వ్యవసాయ చేన్లకు రోడ్లు అనే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకురండి. వ్యవసాయాలు రైతులంతా కూడా సంతోషపడతారు. వర్షాకాలం వాళ్లకు చేన్లకు పోవాలనంటే విపరీతమైనటువంటి కష్టం ఉంటది. ఎంత బురద ఉంటదంటే ఎడ్లు దిగబడతాయి, బండి దిగబడుతుంది, ఎవరినైనా చేన్లకు పనికి పిలిస్తే కూడా ఎవరు రారు. అందుకు గ్రామానికి పోవడానికి ఎంత ఇంపార్టెంటో రైతులు చేన్లకు పోవడానికి కూడా రోడ్లు అంత ఇంపార్టెంట్. కాబట్టి బడ్జెట్లో వచ్చేసారి సరి అయినటువంటి కేటాయింపులు చేసి మీ నాలుగు సంవత్సరాల ఈ పీరియడ్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ చేన్లకు పొలాలకు పోవడానికి రోడ్లేసే విషయంగా మీరు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
పెద్ద పెద్ద కంపెనీలు ఏ లోన్ తీసుకున్నా కూడా కొలాటరల్ గ్యారంటీ లేకుండా వాళ్ళకు లోన్ ఇస్తారు. వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా తన సొంత ఇల్లు కట్టుకోవాలని కోరికుంటుంది. ఈ గడిచిన పది సంవత్సరాలలో ఏ రైతు ఇల్లు కట్టుకుందామన్నా కూడా ప్రభుత్వం ఇల్లు ఇవ్వలేదు. పోనీ తనకు తానే సొంతం కట్టుకొని కుట్టుకుంటా అంటే బ్యాంకుకు వెళ్తే అధ్యక్ష గ్యారంటీ ఏమి ఇస్తావు అని అంటుండే. రైతు దగ్గర ఏముంటుంది అధ్యక్ష? తను చేసుకుంటున్నటువంటి పొలం ఉంటుంది, చేను ఉంటుంది. కానీ బ్యాంకులు ఏమంటాయి? నీ వ్యవసాయ భూమిని మేము తాకట్టు పెట్టుకొని నీ ఇల్లు కొరకు లోన్ ఇవ్వము అని అంటారు. మరి రైతు ఇల్లు ఎట్లా కట్టుకుంటాడు అధ్యక్ష? మిగతా వాళ్ళకేమో వందల వేల కోట్ల రూపాయలు ఎటువంటి గ్యారంటీ లేకుండా బ్యాంకులు లోన్ ఇస్తాయి. ఎందుకు అది? సమాజ హితం కొరకట, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కొరకట. రైతు కూడా అధ్యక్ష మనకు తెలియకుండానే ఐదు పది పది ఎకరాలు ఉన్నటువంటి రైతు రోజుకు ఏడు నుంచి ఎనిమిది మంది కూలీలకు ఉపాధి ఇస్తాడు. తనకేం మిగులుతలేదు రైతు. కానీ రైతు మాత్రం తను పది ఎకరాలు ఉన్నటువంటి ఒక ఆసామి ఆరు వందల నుంచి ఏడు వందల మందికి సంవత్సరం కూలీ ఇస్తాడు అధ్యక్ష. రైతు కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ కన్నా ఎక్కువ ఈ సమాజానికి ఉపయోగపడుతున్నాడు. తనకేం మిగులుతలేదు, కానీ తను మాత్రం మిగతా వాళ్ళకి ఉపాధి ఇచ్చేటటువంటి పని చేస్తున్నాడు. కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఏ రైతైనా సరే తను పది లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకుంటానంటే, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇళ్లతోని నూటికి నూరు శాతం మనం ఇయ్యలేము, అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. కానీ తనిచ్చి తాను రైతు బ్యాంక్ వెళ్ళి నేను ఇల్లు కట్టుకుంటానంటే ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇల్లు ఇచ్చే విధంగా బ్యాంకర్లకు తోని ఏదన్నా ఒక సమన్వయం చేసి, అవసరమైతే ఢిల్లీలో వల్ల మీరు వెళ్ళినప్పుడన్నా కానీ ఒక రిప్రజెంటేషన్ చేసి ఈ రైతులకి సాయం వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎన్ఆర్ఈజెస్ ఎన్ఆర్ఈజెస్ అని అంటే పెద్దలేమన్నా అనొచ్చు, ఇది మీ కేంద్రమే కదా, అక్కడ ఉన్నటువంటి మీ ప్రభుత్వమే కదా, మీరు తెచ్చుకుంటే అయిపోతుంది అని చెప్పి.
శంకర్ గారు శంకర్ గారు ప్లీజ్.
సార్ నేను పదిహేను నిమిషాలే సార్.
లేలే లేలే ఈ రైతు భరోసాకు పరి రైతు భరోసాకు పరిమితమై మాట్లాడండి please.
సార్ సార్ భరోసా okay sir. N R E G S N R E G S నేను ఎందుకంటే సార్ భరోసా అంటే నేను అనేది ఎకరానికి ఇంత ఇస్తే అయిపోదు, ఈ మిగతా అన్ని కూడా మీరు ఇచ్చేటటువంటి భరోసానే. ఈ ప్రభుత్వానికి చాలా మంచి పేరు వస్తుంది సార్, ఇవి వేస్తే చాలా మంచి పేరు వస్తుంది. ఎన్ఆర్ఈజెస్ అనేది సార్ ఈ వ్యవసాయానికి అనుసంధానం చెయ్యాలి. నేను గతం కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారికి నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. వాళ్ళు ఏమన్నారు అని అంటే, మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక ఆలోచన చెయ్యమని చెప్పండి, మేము త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అధికారాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం. వ్యవసాయానికి ఏ రకంగా అనుసంధానం చేస్తే బాగుంటుందో, రైతుకు ఏ రకంగా మద్దతు కాగలుగుతుందో దానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వ సలహాలు సూచనలు పంపితే మేము ఆలోచిస్తామని చెప్పారు. కాబట్టి ఈ ఎన్ఆర్ఈజెస్ కూడా వ్యవసాయానికి అనుసంధానం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
ఇంకొక విషయం, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మాటని వినాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే రైతు మిర్చిని అమ్మితే అరవై రూపాయలు కిలో వస్తే, అదే కారం పొడి చేసి అమ్మితే నూట పది రూపాయల కిలో వస్తూ ఉన్నది. మిర్చిని డైరెక్ట్గా రైతు అమ్మితే అరవై రూపాయలే, దాన్ని కారం పొడి చేసి అమ్మితే నూట పది రూపాయలు, అంటే కిలోకు యాభై రూపాయల తేడా వస్తున్నది. అందుకే నేనేమంటున్నానంటే వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు గ్రామాలలో రావాలా. అధ్యక్ష, ఇలా కేంద్ర ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన చేస్తుంది. ఈ న్యాచురల్ గ్యాస్కు సంబంధించి, బయోగ్యాస్కు సంబంధించింది, న్యాచురల్ గ్యాస్కు సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద రైతులకు ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలన్న ఒక గ్రూప్ ఉంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆర్బీఐ ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇవ్వాలని ఆలోచిస్తున్నది. కాబట్టి కనీసం పైలట్ ప్రాజెక్టుగా మండలానికి ఒకటి అటువంటి నేపర్ గడ్డి సార్, ఎటువంటి ఖర్చు లేకుండా రైతు వ్యవసాయ రైతు ఆ గడ్డిని పండిస్తాడు, ఆ గడ్డిని ఫ్యాక్టరీకి వేస్తే ఎకరానికి రెండున్నర లక్షల రూపాయల లాభం వస్తాయని చెప్తున్నాడు. నేను మొన్న మహారాష్ట్రలో ఒక ప్రాజెక్టుని పోయి చూసి వచ్చిన. గౌరవ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక టీంని ఇమీడియట్గా పంపండి. అది ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా అధ్యక్ష, పంటల బీమా పథకం, ఈ పంటల బీమా పథకం గురించి నేను ఎందుకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే అధ్యక్ష, నేను గతంలో ఆదిలాబాద్ నుంచి నూట యాభై మంది రైతులని ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడికి తీసుకొని వచ్చిన. అప్పుడు ఎట్లుంటుండే అధ్యక్ష, కంచెలేసి హైదరాబాద్ కూడా రాలేకపోతుంటివి. కానీ నేను ఆదిలాబాద్ నుంచి రైతుల్ని తిరుపతి పోతున్నామని పోలీసు వాళ్ళకి చెప్పి, పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ నిఘా, ఇంతమంది రైతులు ఎటుపోతున్నారు ఎటుపోతున్నారు అని అంటే మేము తిరుపతి పోతున్నామని చెప్పి ఆదిలాబాద్ హైదరాబాద్కు వచ్చి నేను అక్కడ ఉన్నటువంటి ప్రగతి భవన్ ముందు ఐటీసీ హోటల్ ఉంటుంది. నేను పదిహేను రూములు తీసుకొని ఐటీసీ హోటల్లో రైతులని ఉంచి ఉదయం ఏడు గంటలకు ప్రగతి భవన్ ముట్టడి చేసి లోపాల దాకా వచ్చినాం అధ్యక్ష. ఎందుకు వచ్చినాము అని అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఫసల్ బీమాని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన ప్రీమియం కడతలేదు అని అంటే ఆ రోజు మా మీద లాఠీ చార్జ్ చేసిండ్రు, నా మీద కేసులు పెట్టిండ్రు, రైతుల మీద కేసులు పెట్టిండ్రు. ఇప్పటిదాకా కేసులను ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. పంటల బీమా పెడితే రైతులకు ఎందుకు గొప్ప భరోసా వస్తుందంటే ప్రభుత్వం మీద భారం కూడా తక్కువైతుంది, రైతులకు భరోసా కూడా వస్తుంది. గొప్పగా చెప్పిండ్రు. నేను చాలా సంతోషపడ్డా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల బీమాకు సంబంధించినటువంటి ఆ ప్రీమియంని రాష్ట్ర ప్రభుత్వమే కడుతున్నది, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కడతాము అని అంటే నేను చాలా సంతోషపడ్డా. నేను అగ్రికల్చర్ కమిషనర్ గారికి పదే పదే ఫోన్ చేసి అడుగుతుంటే ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర ఉన్నది అని అంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్న ఈ పంటల బీమా పథకం మీరు అమలు చేస్తే ప్రభుత్వం మీద భారం తక్కువైతుంది, రైతులకు కూడా ఎప్పుడు కాలం కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, వర్షాలు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఆ బీమాలో కవరేజ్ ఉంది కాబట్టి పంటల బీమా పథకాన్ని అమలు చేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా అధ్యక్ష, విత్తనాల చట్టం రైతుకు చాలా మోసం జరుగుతుంది అధ్యక్ష. ఎప్పుడో తాత తరుణం నాటి ఆ విత్తనాల చట్టం ఉన్నది, ఆ చట్టాన్ని మార్చాలి అధ్యక్ష. విత్తనాలలో రైతులు మోసపోతే ఆ రైతు సంవత్సరం అంతా కూడా కోలుకోలేడు అధ్యక్ష.